లింగోద్భవ పుణ్యకాలంలో శివస్మరణ ముక్తిదాయకమంటారు. నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశాలన్నిటా వ్యాపించి ఉన్న పంచభూతాత్మ స్వరూపుడు, సాకారుడు, నిరాకారుడు అయిన లయకారుడు ఆ మహాశివుడు. ఈ పంచభూతాత్ముని పంచభూత లింగాలు నెలకొన్న పుణ్యక్షేత్రాలే కంచి, జంబుకేశ్వరం, అరుణాచలం, శ్రీకాళహస్తి, చిదంబరం. పంచభూతాలలో భూమికి ప్రతీకగా ఆ మహాదేవుడు పృథ్వీలింగ రూపాన ఏకాంబరేశ్వరుడిగా పూజలందుకునే పుణ్యక్షేత్రం కంచి. ఇది తమిళనాడులో ఉంది. పార్వతీదేవి ఇక్కడ శివుని గురించి ఘోర తపస్సు చేసిందని, ఇసుకతో శివలింగం తయారుచేసి అందులో ఐక్యం అయ్యిందని స్థలపురాణం చెబుతోంది. మట్టితో తయారైంది కాబట్టి ఈ లింగాన్ని నీటితో అభిషేకించరు, మల్లెపూలతో అర్చిస్తారు. ఇక్కడి అమ్మవారు కామాక్షీదేవి. ఈ ఆలయంలో వెయ్యి ఎనిమిది శివలింగాలుంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో మూడు వేల ఐదు వందల ఏళ్ల నాటిదని చెప్పే మామిడి చెట్టు ఒకటుంటుంది. దానికున్న నాలుగు శాఖలు నాలుగు రకాల పళ్లను కాస్తాయంటారు. ఆ నాలుగు శాఖలు నాలుగు వేదాలకి ప్రతిరూపాలని భక్తుల నమ్మకం. ఇక హరుడు జలతత్వాన వెలసిన క్షేత్రం జంబుకేశ్వరం. ఇక్కటి లింగం కింది భాగం నుంచి సర్వకాల సర్వావస్థల్లోనూ నీరు ఊరుతుంటుంది. ఇక్కడి గర్భగుడి ముఖద్వారం ఎత్తు నాలుగే అడుగులు. ఈ క్షేత్రంలో అమ్మవారు అఖిలాండేశ్వరీదేవి. ఇక్కడ శివుడు అమ్మవారికి జ్ఞానోపదేశం చేశాడంటారు. వారిరువురి మధ్యన గురుశిష్య సంబంధం ఉంది కాబట్టి ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరగదు. ఇక అగ్నికి ప్రతీకగా తేజోరూపాన హరుడు వెలసిన క్షేత్రం అరుణాచలం. బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్ప అని వాదించుకుంటుండగా ఆ సంవాదాన్ని నివారించేందుకు శివుడు తేజోలింగ రూపంగా వెలసింది ఇక్కడేనట. అలా వెలసినందుకే ఈ అరుణాచలం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సాక్షాత్తు ఆ స్వామి ప్రదక్షిణం చేసినట్టేనట.
అరుణాచలం ఆలయం ప్రాంగణంలోని మూడో ప్రాకారంలో పంచభూత లింగాల్లో మిగతావైన ఏకాంబరేశ్వర, జంబుకేశ్వర, శ్రీకాళహస్తీశ్వర, చిదంబర లింగాల ఆలయాల నమూనాలను దర్శించవచ్చు. అందుకే అన్ని చోట్లకి వెళ్ళలేకపోతే ఒక్క అరుణాచలాన్ని దర్శిస్తే పంచభూత ఆలయాలని ఒకచోట దర్శించవచ్చు. అరుణాచలం గురించి ఆలోచిస్తే చాలు, మోక్షం లభిస్తుందిట. ఇక పంచభూత లింగాలలో నాలుగోది వాయులింగం. మిగిలిన నాలుగు తమిళనాడులో ఉంటే ఇదొక్కటే మన రాష్ట్రంలో ఉంది. అదే శ్రీకాళహస్తి. దక్షిణ కైలాసంగా పేరు పొందిన ఈ క్షేత్రంలో శివలింగం గుండ్రంగా నున్నగా ఉండదు, నలుపలుకలుగా తెల్లగా ఉంటుంది. ఈ లింగానికి ఎదురుగా ఉన్న దీపాలు గాలికి రెపరెపలాడుతుంటాయట. రాహు, కేతు, సర్పదోష నివారణ పూజలకు ఈ క్షేత్రం ప్రసిద్ధి. మరో విశేషం ఏంటంటే శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఇంతవరకు మానవ మాతృలెవరూ ముట్టలేదుట. అభిషేకాలన్నీ ఉత్సవమూర్తికే జరుగుతాయి. చిదంబర రహస్యం అంటారే, ఏంటో తెలుసా? ఆకాశ రూపాన భోళాశంకరుడు కొలువైయున్న క్షేత్రం చిదంబరం. ఆకాశమంటే అనంతశూన్యం కదా. అందుకే ఇక్కడి గర్భగుడిలో లింగరూపం కనిపించదు. ఆ ప్రదేశం ఖాళీగా ఉంటుంది. రోజూ అర్చకులు పూజ చేసి కొద్దిసేపు ఆ తెరను తీస్తారు. కాని అక్కడ ఏమీ ఉండదు. అదే చిదంబర రహస్యం. ఇక్కడ గర్భగుడిలో స్వామి మూడు రూపాలలో ఉంటాడట. సంపూర్ణ మానవ రూపంతో ఉండే నటరాజస్వామి, స్ఫటిక రూపంలో ఉండే చంద్రమౌళీశ్వరస్వామి, ఇక మూడోది నిరాకారం. ఇక్కడ స్వామి తన దేవేరితో కలిసి నిత్యం ఆనందతాండవం చేస్తాడని చెబుతారు. ఆ ముక్కంటి కొలువైన పంచభూతలింగ పుణ్యక్షేత్రాల విశేషాలు ఇవి. మనసుతో ప్రయాణించి దర్శించి నమస్కరిద్దాం. ఆ దేవదేవుని అనుగ్రహం అందరికీ లభించాలని కోరుకుందాం.
Namah Shivaya. Namah Shivaya. Namah Shivaya. Namah Shivaya. Namah Shivaya. Namah Shivaya.